అంతర్జాతీయ అథ్లెటిక్స్లో ఇంజరం సెక్రటరీకి గోల్డ్ మెడల్స్ లభించాయి. థాయిలాండ్లో జరిగిన రెండు వేల ఇరవై మూడు వరల్డ్ ఎబిలిటీ స్పోర్ట్స్ గేమ్స్లో కాకినాడ జిల్లా తాళ్లరేవు మండలం ఇంజరం సచివాలయం టు పంచాయతీ కార్యదర్శి గాలి దేవర శివగంగా దుర్గా అంతర్జాతీయ అథ్లెటిక్స్లో రెండు గోల్డ్ మెడల్స్ సాధించారు. డిసెంబర్ ఒకటి నుంచి తొమ్మిదో తేదీ వరకు థాయిలాండ్లో పారాలింపిక్ కమిటీ ఆఫ్ థాయిలాండ్ ఆధ్వర్యంలో జరిగిన అథ్లెటిక్స్ విభాగాలైన డిస్కస్ త్రో, జావలిన్లో రెండు గోల్డ్ మెడల్స్ సాధించగా షాట్ పుట్లో నాలుగవ స్థానం సాధించారు. ఈ పోటీలో పద్దెనిమిది దేశాలు పాల్గొనగా భారతదేశంలోని పారాలింపిక్ కమిటీ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో గంగాదుర్గ ఈ పోటీల్లో పాల్గొని తన వంతుగా దేశానికి రెండు గోల్డ్ మెడల్స్ లభించాయి. ఈ సందర్భంగా థాయిలాండ్ నుంచి తాళ్లరేవు విచ్చేసిన శివగంగా దుర్గకు తాళ్లరేవు మండల పరిషత్ కార్యాలయం వద్ద ఘన స్వాగతం లభించింది. M P D O M Anupama, A O P R R T Malladi Bhairavamurthy తదితరులు ఆమెకు హారతులు ఇచ్చి పూలమాలలతో ఘనంగా సత్కరించారు. ఆమె ఈ సందర్భంగా పంచాయతీ కార్యదర్శులు అభినందించారు. కార్యక్రమంలో రమణమ్మ, వరలక్ష్మి, సుధారాణి, జ్యోతి సుధా తదితరులు పాల్గొన్నారు.
స్లోగా స్లోగా అలా అలా పెట్టండి స్లోగా.
అయ్యో, నేనేం రావద్దని అనట్లేదండి తమ్ముడు గారిని.
వేయండి సార్.
మీరు మీరు వస్తారమ్మా? మీరండి. అలాగే.
మండలంలో జాయిన్ అయినప్పటి నుంచి నేను అప్పుడే కొత్త కొత్తగా పారా స్పోర్ట్స్లోకి వచ్చాను. రెండు వేల ఇరవై ఒకటిలో నేషనల్స్, బీహార్ నేషనల్స్లో నాకు గోల్డ్ మెడల్ వచ్చింది డిస్కస్లో. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు నేషనల్స్ ఆడాను. తర్వాత రెండు వేల ఇరవై మూడులో నాకు ఆ నేషనల్స్ క్వాలిఫికేషన్ బట్టి రెండు వేల ఇరవై మూడు థాయ్ డిసెంబర్లో థాయిలాండ్లో డిసెంబర్ మూడు డిస్ నుంచి డిసెంబర్ తొమ్మిది వరకు జరిగిన థాయిలాండ్లో జరిగిన వరల్డ్ ఎబిలిటీ స్పోర్ట్ గేమ్స్ రెండు వేల ఇరవై మూడులో డిస్కస్ త్రో మరియు జావలిన్ త్రో విభాగంలో ఎఫ్ థర్టీ ఫైవ్ కేటగిరీలో రెండు గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. ఈ విజయానికి అంతటికీ కారణం తాళ్ళరేవు మండలం అని చెప్పుకోవాలి. నేను నేను మొదలైంది తాళ్ళరేవు మండలం నుంచి, నడుస్తుంది తాళ్ళరేవు మండలంలో. ఇదే విధంగా నన్ను ఎంతగా స ఎంత ఇన్ని సహా సహాయ సహకారాలు అందించిన తాళ్ళరేవు మండలం మొత్తం ఎంపీడీఓ ఆఫీస్ స్టాఫ్ కానివ్వండి, నాకు ఏ అవసరం వచ్చినా నాకు తెలిసి తాళ్ళరేవు మండలంలో ఉన్నటువంటి అన్ని అందరికంటే ఎక్కువ ఎంప్లాయీస్ కంటే కూడా నేనే ఎక్కువ సెలవులు పెట్టేదాన్ని. రెండు రోజులు రెండు రోజులకి వచ్చి సెలవు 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 అంటున్న ప్రతిసారి కూడా విసుక్కో విసుక్కోకుండా నాకు అన్ని రకాల సెలవులు కూడా అంద అందజేయడం జరిగింది. ఇక్కడ తాళ్ళరేవు మండలంలో ఉన్న junior assistant, senior assistant, M P D O madam, typist అందరూ కూడా నాకు చాలా సపోర్ట్ చేశారు. ఎంపీడీఓ మేడం గురించి అయితే ఇంకా అసలు చెప్పుకోక్కర్లేదు. మేడం సపోర్ట్ లేకపోతే నేను అసలు ఇక్కడ వరకు వచ్చేదాన్నే కాదు, వెళ్ళేదాన్నే కాదు.
ఇంత దూరం వెళ్ళి ఒకదాన్ని అన్ని సాధించుకొచ్చానంటే మేడం సపోర్ట్ ఖచ్చితంగా ఉందని చెప్పుకోవాలి. మేడంకి నేను ఎన్ని విధాలా thank you చెప్పినా కూడా తక్కువే అది.
Subscribe now and press the bell icon. Never miss an update.